ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుమో. పటుతర పాపంబుల నడి పంకమందు చిక్కి మదిని దిటము జడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు. పాపకూపమందు నుండగా పాప విమోచ దాపు చేసి కాపు చూపితి. శాపగ్రస్తులైన మా శాపము విముక్తి చేయ నీ పవిత్ర రక్తమే నా ప్రాపుగాను సంగితీవి. భారభరితమైన యాత్మల భారమును తీసి భూరి సౌఖ్యములతో నింపను. పారకుండ ఘోరమైన శ్రమల నుండి మరణముంది తిరిగి లేచి నీవు దాత్రి మహిమ నొందినట్టి దేవా. నీతిహీనులమయుండగా నోకర్త మాదు భీతులన్నీ బాపి నీ కృపన్ నీతి రక్షణ వస్త్రములను భాతిగా ధరింపజేసి భూతలమునందు నిన్ను ఖ్యాతిగా సేవింపజేసితి. నిన్ను చేరి నిశ్చలుండనై ఈ భూమి యందు నిన్ను బోలి నడుచుకొనుటకై తిన్నని మార్గమును చూపి అన్ని కీడులను జయింప బన్నుగ విమలాత్మశక్తి నున్నతముగా నిడిన యేసు. పరమరాజ్యమందు నిరతము నీ తోడనుండ కరుణ తోడ నెంచికొంటివి. తిరిగి వచ్చి మమ్ము నీ ప్రకాశపురమునందు త్వరగా చేర్చి అంద సుఖము దిరముగాను సంగు దేవా. ఎటుల నీకు స్తుతుల నర్తును యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుము.